హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది డిజైన్ N40 design అనమాట. ఈ డిజైన్ ఎలా కుట్టాలనేది పూర్తిగా చూపిస్తాను, వీడియో చివరి వరకు చూడండి. ఈ డిజైన్ పేపర్స్ అనేవి ఏంటంటే మేము అతి తక్కువ ధరలో అందరికీ అందజేస్తున్నాము. ఇవి అందరికీ సరిపోయే మెజర్మెంట్స్ అనమాట. ఇవి అందరికీ సరిపోతాయి మెజర్మెంట్స్ అనేవి. ఈ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళకి లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం అనమాట. ఈ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్నా మీకు ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ మగ్గం కోర్స్ అనేది 4600 విలువ చేసే కోర్స్ అనేది ఫ్రీగా వస్తుందన్నమాట. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. పూర్తిగా ఇది డిజైన్ ఎలా కుట్టాలో ఏంటో పూర్తిగా తెలుసుకుందాం.
ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. డిజైన్ ఎలా గీసుకోవాలో అనే దాని గురించి కూడా చాలా క్లారిటీగా చెప్తాను, చూడండి. ఇదంతా క్లాత్ అన్నమాట. ఈ క్లాత్ మీద ఏం లేదు, మీరు పేపర్ అనేది ఇలా కూడా పెట్టి ఈ ట్రిక్తో కూడా కింద అనేది ఇలా ఆనిచ్చి ఇలా పెన్సిల్ పెట్టుకుని నీట్గా ఇలా పెన్సిల్ అనేది యూస్ చేసి మీ దగ్గర ఉన్న నెట్రాజ్ పెన్సిల్ కానీ ఏదైనా ఉన్నప్పుడు ఇలా నీట్గా మీరు ఇలా పెన్సిల్తో దిద్దుకోవచ్చు. ఈ డిజైన్ అనేది గీసుకోవచ్చు, ఇలా అనేది కూడా చేసుకోవచ్చు అని చెప్పి ఒక చిన్న ట్రిక్ అనమాట. ఇంకేం లేదు, ఇలా మీరు డిజైన్ అంతా ఈజీగా మీరు పెన్సిల్తో మీరు డ్రా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత దాని మీద కుట్టవచ్చు. ఇదంతా ఎలా వస్తుంది ఏంటనేది నేను పూర్తిగా మీకు ఈ వర్క్ అంతా చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ముందు ఫ్లవర్స్ అనేవి కుడదాం. ఈ ఫ్లవర్ అనేది సెంటర్ ఫ్లవర్ అనేది కరెక్ట్గా ఆ జర్దోసి చిన్న ముక్క అనేది తీసుకోండి. జర్దోసి చిన్న ముక్క అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా జర్కన్ స్టోన్ అనేది అంటించేటట్లుగా ఈ రౌండ్ అనేది ఉండాలి. ఉండిన తర్వాత ఏం చేయాలో తెలుసా? తర్వాత ఇక్కడ ముడి వేసేయండి. రౌండ్గా వేసిన తర్వాత, వేసేసిన తర్వాత ఈ రౌండ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏం చేయాలో చూడండి. చూడండి జాగ్రత్తగా. ఇక్కడ కింద అనేది ఒక కాటన్ దారంతో ఇలా తీసిన తర్వాత ఒక జర్దోసి ముక్క అనేది కట్ చేసుకోండి. ఆ జర్దోసి ముక్క కట్ చేసుకుని ఇలా అని ఒక కుట్టు వేసి వెనకాల రెండు కుట్లు అనేవి వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలో తెలుసా? జస్ట్ లోపలికి వెళ్ళి ఇలా అని ఈ బయట పక్క అనేది ఒక కుట్టు అనేది వేసేస్తే చూసారా, ఇది జర్దోసి లగ్జరీ వర్క్ అనమాట. చూడండి ఒకసారి చూడండి, ఆపోజిట్గా దీని ఆపోజిట్గా కరెక్ట్గా ఇక్కడ అనేది తీసుకుని ఒక కుట్టు జర్దోసి ముక్కది ఇలా వేసుకుని కరెక్ట్గా ఇలా అనేది వెనకాల అనేది రెండు కుట్లు వేస్తే ఇలా వెనకాల ఇంకో కుట్టు వేసి దీని లోపలికి ఇంకోటి ఇలా వచ్చి జస్ట్ ఒక ముక్క అనేది తీసుకోండి. జర్దోసి ముక్క తీసుకుని ఇలా అనేది ఇక్కడ ముడి అనేది వేసేయండి. చూసారా, అటు ఇటు ఆపోజిట్ అనేది ఇలా అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ చూడండి. చూడండి మళ్ళీ ఇక్కడ నుంచి సెంటర్, దాని రెండింటికి సెంటర్లో నుంచి కరెక్ట్గా ఒక కుట్టు అనేది ఇలా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా.
తర్వాత
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయి రెండు కుట్లు అనేవి ఇలా వేసిన తర్వాత కరెక్ట్గా ఇక్కడ అనేది లోపలికి ఇలా వచ్చి పర్ఫెక్ట్గా మళ్ళీ ఒక చిన్న ముక్క అనేది తీసుకుని అక్కడ అనేది రెండు కుట్లు వేసి ఇక్కడ ముడి అనేది వేసారనుకోండి, చూసారా వర్క్ అంతా ఎలా అయిపోయిందో. ఇలా నాలుగు వైపులు ఇటువైపు కూడా సేమ్ అనేది వేసేయాలి. చూడండి ఇలా అనేది మళ్ళీ నాలుగు వైపులు అనమాట. ఇక్కడ ఒక కుట్టు అనేది కరెక్ట్గా ఇలా వేసేసి మరొకటి అనేది వెనక్కి వెళ్ళిపోవాలి. ఇలా వెనక్కి వెళ్ళిపోయి ఇంకో కుట్టు అనేది రెండు కుట్లు వెనకాల వేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలి, మధ్యలోకి వెళ్ళిపోవాలి. కరెక్ట్గా సెంటర్లోకి వెళ్ళిపోయి కరెక్ట్గా ఈ జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని ఇక్కడ అనేది స్టిచ్ అనేది చేసేయాలి. చేసేసిన తర్వాత ముడి అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి నాలుగు పక్కల కరెక్ట్గా అయిపోయింది కదా. మళ్ళీ ఇక్కడ అనేది వేరే వర్క్ అనేది రావాలి, చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది మళ్ళీ మరొకటి అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా ఈ లొంగా నాట్ అనమాట. మీరు 8 8 16 వేసినా పర్లేదు, లేదా 6 6 12 దారాలు వేసినా పర్లేదు. చూడండి ఇక్కడ దీని సెంటర్లో మధ్యలో కరెక్ట్గా ఇలా తీసుకుని కరెక్ట్గా మీరు ఇలా అనేది ఈ లొంగా నాట్ అనేది చమ్కీ మీద ఇలా వేసేయాలి. వేసేస్తే చూసారా ఎలా వచ్చిందో వర్క్ అనేది. అలా అనేది నాలుగు వైపులు కూడా ఈ నాలుగు ఎలా వేశారో దాని మధ్య మధ్యలో నుంచి కూడా ఇలా కూడా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలి. చూడండి ఇలా అనేది ఇక్కడ కూడా కరెక్ట్గా సెంటర్లో పర్ఫెక్ట్గా ఇలా అనేది ఈ లొంగా నాట్ అనేది చమ్కీ వేసేసి ఇలా వేసేయాలి. వేసేస్తే చూసారా ఈ లొంగా నాట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇటువైపు కూడా సేమ్ అనేది సెంటర్ అనేది ఇలా చేసేసి నీట్గా ఈ లొంగా నాట్ అనేది కరెక్ట్గా లొంగా అనేది తీసుకుని ఈ రెండింటికి సెంటర్లో కరెక్ట్గా వేసేయాలి. ఇది అంతా లగ్జరీ వర్క్లు అనమాట. చూడండి మళ్ళీ దానికి మధ్యలో నాలుగోది కూడా తీసుకుని లోంగా అనేది కరెక్ట్గా ఆ నాట్ అనేది చమ్కీ మీద వేయాలి. చూడండి ఇక్కడ చూసుకోవాలి మీరు, ఇలా ఇక్కడ చూసుకుని కరెక్ట్గా ఆ చమ్కీ మీద వేసేస్తే చూసారా ఇలా అనేది కూడా ఈ లగ్జరీ వర్క్ అనేది కూడా చేసుకోవచ్చు. మగ్గం వర్క్లో ఇలాంటి ఎన్నో వర్క్స్ అనేవి ట్రిక్కులతో సహా పూర్తిగా నేర్పించబడుతుంది. ఖచ్చితంగా మీరు చివరిలో ఉన్న వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. చూసారు కదా, ఇలా అనేది ఫ్లవర్ అయిపోయిన తర్వాత ముడి వేయాలి. ఇప్పుడు ముడి వేయాలంటే ఏం చేయాలి, కరెక్ట్గా ఈ సెంటర్లోకి ఇలా వెళ్ళిపోయి కరెక్ట్గా ఈ చూడండి దాని సెంటర్లోకి వెళ్ళి ఇలా లోపలికి గుచ్చాలి. గుచ్చిన తర్వాత చూడండి ఇంకోసారి చూపిస్తున్నా, ఇలా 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 దారం అనేది వదిలేయాలి లోపల పక్క ఇలా ముడి పడిపోయినట్టే. ఇంకోసారి అలాగే పక్కన అనేది తీసేసి కరెక్ట్గా మళ్ళీ అక్కడే గుచ్చాలి. అక్కడే అనేది ఇలా గుచ్చేయాలి. గుచ్చేసిన తర్వాత కరెక్ట్గా ముడి అనేది పడిపోతుంది. పడిపోయింది కదా ముడి అనేది. ఇక్కడ మధ్యలో స్టోన్ అనేది గమ్ పెట్టి అంటించేయాలి. కింద దారం అనేది కట్ చేసేయండి. చేసేసి ఇప్పుడు చూడండి ఇప్పుడు ఫ్లవర్ అనేది తయారు చేసుకోవాలి. ఫ్లవర్ అంటే ఎలా అంటే ఇక్కడ నుంచి మీరు ఆపోజిట్ కలర్ ఏమైనా అవుట్లైన్ ఉంటే మీ దగ్గర ఉన్న కలర్స్లో ఏదైనా కలర్ అనేది తీసుకుని లోపలికి ఇలా వెళ్ళిపోయి ఈ ఫ్లవర్ని తయారు చేసుకోవడమే అవుట్లైన్ కుట్టి. ఆ ఫ్లవర్ అనేది అవుట్లైన్ అంతా ఖచ్చితంగా మీరు కుట్టుకోవడం వల్ల ఇక్కడ మీకు ఆ ఫ్లవర్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇలా అనేది అవుట్లైన్ అనేది లోపలికి వెళ్ళిపోయి ఈ ఫ్లవర్ మొత్తం ఇలా కుట్టేయండి. కుట్టేస్తే ఇది లగ్జరీ వర్క్ అనేది ఖచ్చితంగా మీకు అయిపోతుంది. ఇక్కడ ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూడండి కంప్లీట్ అయిన తర్వాత ఇలా ఉంటుంది.
చూడండి, ఇలా అనేది వైట్ ముత్యం అనేది తీసుకోండి. తీసుకుని దాని చుట్టూ అనేది బీడ్స్ అనేవి రెండు రెండు బీడ్స్కి ఒక్కొక్క కుట్టు అనేది వేసేయండి రౌండ్గా. ఇలా వేసేసిన తర్వాత ఇలా రౌండ్ అనేది కరెక్ట్గా మీరు ఇలా కుట్టేసిన తర్వాత ముడి వేసేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ చూడండి. చూడండి, ఈజీ అన్నమాట. ఇక్కడ అనేది మీరు జర్దోసి అనేది కరెక్ట్గా ఆనిచ్చి ముక్కలు తీసుకోండి. ఇలా మార్వోడి అనేది తిప్పండి. ఈ మార్వోడి అనేది ఫ్లవర్ లాగా కరెక్ట్గా వచ్చేయాలి. దీంట్లో మీరు కావాలంటే స్టోన్స్ పెట్టుకోవచ్చు, లేదా నాట్స్ అనేవి వేసుకోవచ్చు, థ్రెడ్ నాట్స్ అనేవి. అలా ఉన్నా అందంగా ఉంటుంది. ఇలా అనేది కరెక్ట్గా మీకు పర్ఫెక్ట్గా మీకు మ్యాచ్ అయిపోతుంది ఈ వర్క్ అంతా. చూడండి, ఇలా అనేది మీరు పర్ఫెక్ట్గా ఇలా రౌండ్ అనేది తిప్పుకుంటూ వెళ్ళిపోతే ఇలా రౌండ్ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా ఇలా తిప్పుకుంటూ వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే ఈ మారోడి అనేది మీకు బీడ్స్ పక్కనే ఆనించుకుంటూ వెళ్ళాలి. ఇదంతా ఈ జర్దోసి మొత్తం ఇలా ఇలా అనేది మీరు మారోడి అనేది రౌండ్గా ఇలా తిప్పుకుంటూ చుట్టూ ఎన్ని వచ్చినా పర్లేదు, కానీ ఆ ఫ్లవర్ మాత్రం రౌండ్గా బాగా రావాలి. దీనికి అవుట్లైన్ కుట్టినా పర్లేదు, అవుట్లైన్ కుట్టకపోయినా ప్రాబ్లం లేదు, కానీ ఈ రౌండ్ అనేది మారోడి అనేది ఇలా చుట్టూ తిప్పుకుంటూ చూడండి. మూడో ఫ్లవర్ అనేది సెంటర్లో కరెక్ట్గా మీరు ఇలాగే జర్దోసి అనేది మీరు ఈ జర్దోసి అనేది చుట్టూ ఇలా తిప్పేసి సేమ్ ఆ జర్కన్ స్టోన్ కోసం వేసేయండి. ఇది చాలా తొందరగా అయిపోయే వర్క్లో ఈ ఫ్లవర్ అన్నమాట చాలా తొందరగా అయిపోతుంది ఈ వర్క్. ఇది ఎంత టైం పడుతుందో ఇది కూడా అంతే టైం పడుతుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ జస్ట్ ఇలా రెండు రెండు చమ్కీలు పెట్టి ఒక చమ్కీ పెట్టి ముందు వెనకాల రెండు పూసలు పెట్టి ఇక్కడ ముడి వేసేయడమే. లేదు అనుకుంటే డైరెక్ట్గా ముడి లేకుండా ఇలా వెళ్ళిపోయి మళ్ళీ ఇటు వచ్చేసి కరెక్ట్గా మళ్ళీ ఆపోజిట్ అనేది ఇలా రెండు రెండు పూసలు పెట్టి ఇలా చమ్కీ పెట్టి మళ్ళీ దీనికి కరెక్ట్గా రావాలి కదా, అందుకని ఇలా వెళ్ళాల్సి వస్తుంది. చూడండి, ఇలా రెండు పూసలు అనేవి వెనకాల అనేది ఇలా పెట్టేసి కరెక్ట్గా చమ్కీ మీదే వేయాలి. చూడండి, మళ్ళీ దీనికి సెంటర్లో కరెక్ట్గా మీరు ముడి వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఇలాగే వెళ్ళిపోండి. వెళ్ళిపోయి ఈ ఫ్లవర్ మొత్తం ఇలా కంప్లీట్ చేయండి. ఇక్కడ వెళ్ళిపోయాను చూసారా, మళ్ళీ దీనికి ఇలా వెళ్ళి కరెక్ట్గా ఇలా అనేది ఈ చివర్లో ఇలా వచ్చేసి చూడండి, ముడి అనేది ఇలా వేసేయండి. వేసేస్తే చూసారా ఈ పక్కంతా ఎలా వచ్చేసింది ఫ్లవరు. సేమ్ ఈ మూడు కూడా ఇక్కడ సెంటర్ నుంచి మొదలుపెట్టి ఇంకోటి అనేది అటు ఇటు వేసేసి ఫ్లవర్ మొత్తం కంప్లీట్ చేస్తే అయిపోతుంది. చూడండి ఒకసారి చూడండి, ఇటువైపు అనేది ఇలా వెళ్ళిపోయిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ ఈ పక్క కూడా ఇలా వెళ్ళిపోయి ఇలా ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత చూసారా మూడు ఫ్లవర్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ నుంచి మీకు కావాల్సిన ఇష్టమైన తక్కువ టైంలో అయిపోయే వర్క్ అయినా చేసుకోవచ్చు, ఎక్కువ టైం అయిన వర్క్ అయినా దీంట్లో జర్దోసి లోడింగ్ వేసేయడం కానీ, లేదా ఒక జర్దోసి ముక్క పెట్టి ఒక వైట్ పూస పెట్టడం కానీ, ఇలా అవుట్లైన్ కుట్టేయడం కానీ జస్ట్ అలా సింపుల్గా చేసుకోవచ్చు. కాదనుకుంటే ఇది థ్రెడ్ వర్క్ లోడింగ్ చేసుకోవచ్చు, ఇలా అయినా చేసుకోవచ్చు.
లేదా బీడ్స్ లోడింగ్ వేసేసి ఇటువైపు పూసలైనా వేసేయవచ్చు. రకరకాలుగా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేయవచ్చు. ఇదంతా నేను చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ ఫ్లవర్స్లో మీకు ఇది కూడా తక్కువ టైంలో అయిపోతుంది, ఇది కూడా అయిపోతుంది. ఇక్కడ జర్కన్ స్టోన్స్ అనేవి గమ్తో అంటించాలి. ఈ జ్యువెలరీ స్టోన్స్ అనేవి ఇక్కడ ఇక్కడ అంటించేసిన తర్వాత చూపిస్తాను, ఖచ్చితంగా చూడండి. అంటే ఇలా అనేది ఈ క్రాస్గా ఇలా కూడా బీడ్స్ అనేవి వేసుకుని గ్యాప్ అనేది పక్కన వదిలేయండి. వదిలేసి ఇలా ఇలా వెళ్ళిపోయి ఈ క్రాస్ క్రాస్గా ఇలా బీడ్స్ అనేవి వేసేసిన తర్వాత ఇక్కడ జర్దోసి అనేది కరెక్ట్గా ఇలా వచ్చేసి పక్కన నుంచి ఆనిచ్చి ఇలా వేసేయండి. ఇలా వేసేసి ఇలా కూడా వేసుకోవచ్చు అని చెప్పడానికి మీకు ఈ వీడియో చేయడానికి కారణం. ఇలా కూడా మీరు ఈ జర్దోసి అనేది ఆనించుకుంటూ ఈ రకమైన లోడింగ్ కూడా వేసుకోవచ్చు. కరెక్ట్గా ఇక్కడ నుంచి బీడ్స్ వేసేయండి. ఇలా అనేది బీడ్స్ అనేవి కరెక్ట్గా ఈ బీడ్స్ అనేవి ఇలా పర్ఫెక్ట్గా మీరు వేసుకుంటూ వెళ్తే సన్న బీడ్స్ అనేవి అక్కడ నుంచి మీకు కావాల్సిన వర్క్ అంతా చేసుకోవచ్చు. మొత్తం వర్క్ చేసిన తర్వాత చూపిస్తాను, ఈజీగా చేసుకోవచ్చు. ఇది కూడా చాలా ఈజీయే కాబట్టి ఈ ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది మీరు కుట్టుకోండి. ఈ ఫ్లవర్స్ అనేవి వచ్చేస్తే మిగతా అంతా వర్క్ అంతా నార్మల్గా మీరు కుట్టేయవచ్చు. నేను ఎన్నో వీడియోస్లో చూపించున్నా ఈ వర్క్ అంతా ఎలా చేయాలి ఏంటి అనేది. మిగతా వర్క్ అంతా చాలా ఈజీగా చేయవచ్చు. మీకు ఆల్ డిజైన్ పేపర్స్ అనేవి కావాలి. ఈ నంబర్ వచ్చి N40 అనమాట. ఈ డిజైన్ పేరు వచ్చి మీరు ఎన్నో రకాలుగా కావాలనుకుంటే ఇది ఒకటే వేసుకోండి, లేదంటే ఇది ఒకటే యూజ్ చేసుకోండి. అలా మీరు రకరకాలుగా యూజ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. దీంట్లో ఒక్క ఫ్లవరే యూజ్ చేసుకోవచ్చు, ఇదే యూజ్ చేయవచ్చు. కాదు ఇది సింపుల్గా అయిపోయింది అంటే ఇదే యూజ్ చేసుకోవచ్చు. లేదు అన్ని ఆకులకి ఇవే చేద్దామంటే ఈ వర్క్ కూడా చేసుకోవచ్చు. అలా అనేది మీరు చక్కగా చేసుకోవచ్చు my dear friends. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో సంబంధించిన ఆల్ పేపర్స్ గురించి డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, దాంట్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం. ఫ్రీ క్లాసెస్ అనేవి చూడాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంపల్సరీగా చూడండి, పూర్తిగా మీకు అర్థమవుతుంది. ఫ్రీ క్లాసెస్ అనేవి కూడా మీకు తెలుస్తాయి అన్నమాట. ఓకే my dear friends, ఇక
చూడండి, మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా సక్సెస్ఫుల్గా నేర్చుకోవాలనుకుంటే ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ అవ్వండి, పూర్తి వివరాలు చెప్తారనమాట. లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్, ఎప్పుడు ఎన్నడూ ఇవ్వనటువంటి ఆఫర్ అనేది ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాం. ఏంటంటే మీకు లైఫ్ టైం వ్యాలిడిటీ కోర్స్ అనేది కానీ 100% పూర్తిగా మీరు నేర్చుకోవచ్చు. లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే లైఫ్ లాంగ్ అనేది ఆ వీడియోస్ అనేవి మీ దగ్గరే ఉంటాయి. అవి హై క్వాలిటీ 4K క్వాలిటీతో సహా ఈ వీడియోస్ అనేవి మీ చేతిలోనే ఉంటాయి. కానీ ఈ లైఫ్ టైం వ్యాలిడిటీ అంటే ఏంటంటే మీకు జీవితాంతం అనేది కోర్స్ మీ చేతిలో ఉండడమే కాకుండా ఈ వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు. డిజైన్ మీరే తయారు చేయడం, మీరే మెజర్మెంట్ గీసుకోవడం, ప్రతీది కూడా ఈజీగా బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు, ప్రొఫెషనల్ లెవెల్ వరకు 100% పూర్తిగా నేర్పించడం జరుగుతుంది. ఈ కోర్సు ఒక్కసారి తీసుకుంటే మీరు ఇక లైఫ్ లాంగ్ మీ చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా దీని వివరాల కోసం ఈ రెండు నంబర్లని సంప్రదించండి, పూర్తిగా చెప్తాము. లేదా మా దగ్గర ఉన్న 3 ఐటమ్స్ అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు, 2 మగ్గాల్లో ఏ మగ్గం తీసుకున్న వాళ్ళకి కూడా ఈ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. పూర్తి వివరాలు తెలుసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా 1 మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి, రెండో మగ్గం అన్నమాట. ఇది 2 in 1 మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అన్నమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అన్నమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం 20 రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి. అవి 20 సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ 4 నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి 2 వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, 6 నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర 20 సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట.
ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో 100% అయిపోతారు.